ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మరొకసారి ఈ రీతిగా మీ మధ్య నిలవబడి దేవాది దేవుని యొక్క అమూల్యమైన మాటలను ధ్యానించుటకు సర్వాధికారి అయిన దేవుడు నాకు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు నిండాలుగా దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఒక నూతనమైన మాటలను మనల్ని హెచ్చరిస్తున్నాయి. దేవుని లోతైన మర్మాలు మనం ధ్యానిస్తున్నప్పుడు మన విశ్వాస యాత్రలో ఏమైనా ఏ పాటైనా బలహీనతలు ఉన్నట్లయితే, వాక్యానికి వ్యతిరేకమైన పద్ధతులు ఏమన్నా మన దగ్గర ఉన్నప్పుడు వాక్యం చేతనే మనం సరిచేసుకోవాలి. మనల్ని మనం సరిచేసుకుంటూ మన కుటుంబాన్ని వాక్యంలో కట్టుకుంటున్నట్లయితేనా దేవుని ఉచితమైన కృప మన కుటుంబాలపైన ఉంచి నిండాలుగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. మంచిది ప్రియమైన వాళ్ళారా, ఎంతోమంది స్త్రీలను మనం గడిచిన కాలంలో ధ్యానం చేస్తూ వచ్చినాం కాబట్టి ఈ దిన కాలంలో ఒక జనరల్ టాపిక్ మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. జనరల్ అంటే జనరల్ కాదండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలే అవి. ఏమంటే నేటి దినకాలము దేవాది దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశ భాగం ఏదనగా, మన జీవితం చిగురించాలి అంటే మనము ఏమి చేయాలి? మన జీవితం చిగురించాలి అంటే మనము ఏం చేయాలి? చిగురించడం అంటే ఒక మొక్కను మనం భూమిలో పాతామండి. చిన్న చెట్టు పాతినప్పుడు ఫస్ట్ అది పచ్చగానే ఉంటుంది. కొన్ని దినములైన తర్వాత ఒక వారము 5-6 రోజుల తర్వాత దానికి ఉన్న పచ్చదనం అంతా ఎండిపోతుంది. మనకు బాగా తెలుసు, మొక్కలను ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు, పూలను ప్రేమించే వాళ్ళు రకరకాల చెట్లు ఇంటి ముందర నాటుకుంటూ ఉంటారు కదా. ఒక చెట్టు నాటినప్పుడు ఫస్ట్లో నాటేటప్పుడు అది పచ్చగా ఉంటుంది, కొమ్మలతో బాగుంటుంది. కొన్ని దినాలు గడిచిన తర్వాత దాని కొమ్మలకున్న ఆకులన్నీ రాలిపోతాయి, మోడుబారుగా ఉంటుంది. మోడుబారిపోయింది, ఎండిపోయిందని మనము తుంచి పక్కన పారేయం, కానీ దానికి కావలసిన నీరు వేస్తాం.
ఇంకా అంటే అవసరమైతే ఎరువులు వేస్తాం. ఒకవేళ ఫలాలైతే, ఫలం ఇచ్చే చెట్లయితేనా, పూల మొక్కలకైతేనా దానికి కావాల్సిన నీరైతేమి, కాఫీ పొడి అవి ఏంటేంటో అన్నీ కలుపుకొని చెట్టుకు రోజు నీళ్లు పోస్తున్నప్పుడు ఒక వారము 10 రోజుల తర్వాత చూస్తేనా చిన్న చిన్న ఆకులు వస్తాయి కదండి, పచ్చగా లేతగా వస్తాయి. దాన్నే చిగురు అంటారు. మనకు బాగా తెలుసులేని అందరికీ చెప్తున్నాను. ఆ చిగురు చాలా చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంటుందంట. చిన్న చిన్న ఆకులు చూసినప్పుడు మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ కొమ్మలలో చిన్న చిన్న ఆకులు బయటకు వస్తూ లేతగా ఉంటాయి. అలా లేతకరమైన జీవితాన్ని, చిగురించే జీవితము మనకు కావాలి అంటే దేవుని సన్నిధానంలో మనం ఎలా ఉండాలో తెలుసుకుందామా? అది కీర్తనాకారుడు ఒక మాట, చక్కని మాట మనతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీ పరిశుద్ధ లేఖనాలు గ్రంథాన్ని తెరిచినట్లయితేనా లేఖన భాగంలోనికి వెళ్దామండి. మూలవాక్యంగా కీర్తనల గ్రంథము 92వ కీర్తన 15వ వచనము.
వారు ముసలితనమందు
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు.
ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
ఎవరు వారు? దేవుని ఆశ్రయించిన వారు, దేవుని సన్నిధానంలో బలంగా ఉన్నవారు, దేవుణ్ణి తమ దేవునిగా ఆశ్రయించి దేవుని సన్నిధానంని విడువక ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకుంటూ దేవుని మాటలు ధ్యానిస్తున్న వారు ముసలితనములో ఎలా ఉంటారంట? చిగురు పెట్టుతుంటారు, సారము కలిగి జీవిస్తారంట. వృద్ధాప్యంలో మేము బలహీనమైపోయినాం కదా, మా దగ్గర బలము లేదు, ఏమీ లేదు, మా దగ్గర సారమేం లేదు అనుకోవడానికి లేదు. దేవుని ఆశ్రయించిన వారు. ఇక్కడ నేను ఎందుకు ఈ మాట తెలియచేస్తున్నానంటేనా, మనం గమనించినట్లయితేనా ఒక కర్ర, ఎండిపోయిన కర్ర, దాన్ని దేవుడు ఎలా చిగురించి చేసినాడో చదువుకుందాము. ఆ పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము సంఖ్యాకాండము 17వ అధ్యాయము 8వ వచనంలో ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. 8వ వచనం సంఖ్యాకాండము.
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళుచుండగా
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబముదైన అహరోను కర్ర చిగుర్చియుండెను.
కుటుంబపుదైన అది చిగుర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను.
అది చిగుర్చి పువ్వులు పూసి బాదము పండ్ల గలదాయెను. ఇక్కడ మనం గమనించినట్లయితేనా ఏమా కర్ర అంటే అహరోను యొక్క చేతి కర్ర. ఆ కర్ర ఒక్కటే ఎందుకు చిగురిచిందంటేనా, ఇక్కడ మనం ఒక పేజీ తెరిస్తే 16వ అధ్యాయంలో తిరుగుబాటుతనం లేచి ఉంది. ఎవరి మీద? మోషే మీద, అహరోను మీద. ఎవరెవరు తిరుగుబాటు చేసినారంటే అక్కడ కోరా 16వ వచనం, 16వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తున్న కోరాహు, దాతాను, అభిరాములను, పెలేతు కుమారుడైన ఓనును, వీళ్ళంతా కట్టగట్టుకొని, ఏమయ్యా మీరే, మీకు మాత్రమే దేవుడు పలుకుతాడా? మీ మాటలే వింటాడా? మీరు ప్రార్థిస్తేనే దేవుడు మీ ప్రార్థనకు చెవియొగ్గుతాడా? మేము కూడా ప్రార్థన చేయగలము, మేము కూడా అన్ని అధికారం పొందుకోగలము, మేము కూడా ప్రార్థన చేస్తే మా ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడని వీళ్ళందరూ తిరుగుబాటు చేసినారు మోషే మీద. ఎన్నోసార్లు దైవజనులు చెప్తుంటారు కదండి, సేవకుల పైన తిరుగుబాటు చేసినారంటే అది ఎవరి మీద తిరుగుబాటు చేసినట్లు? దేవుని మీదే తిరుగుబాటు చేసినట్లు. మీ నాయకత్వంలోనే మేము నడవాలనా? మా నాయకత్వంలో మేము నడచలేమా? మాకు ఉన్నారండి చాలామంది అని 250 మందిని కూడగట్టుకొని మేము చేస్తామని తిరుగుబాటు చేసినప్పుడు మోషే దేవుని సన్నిధానంలో, అంటే అప్పుడు ప్రత్యక్ష గుడారం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి మొరపెట్టినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, తిరుగుబాటు స్వభావం గలవారు, వాళ్ళని నువ్వేమనద్దు, నేనే చేస్తానన్నప్పుడు భూమి నెరవిడిచి ఈ కోరాహు, దాతాను, అభిరాములను, ఇంకో ఓనును అనే వాళ్ళని అందరినీ భూమిలో ఇచ్చేసేసారు. అంత మాత్రమే కాకుండా వీరికి సపోర్టుగా వచ్చిన వారిని అందరినీ కూడా భూమిలో కంపేసినప్పుడు అక్కడ చూసిన వారందరూ మీరు దేవుని బిడ్డలందరినీ చంపేసినారు అని మళ్ళా కొంతమంది మోషే మీద తిరగబడినప్పుడు మోషే దేవుని సన్నిధానంలో మొరపెట్టినప్పుడు ఆ 42వ వచనం కానుంచి 46వ వచనం కానుంచి చదువుకుంటూ వస్తే దేవుడు అంటున్నాడు, మీరు ఒక దీపస్తంభాన్ని తీసుకొని దాన్ని బలిపీఠం దగ్గర పెట్టండి, ఇవన్నీ తెగులు అనేది పోతుంది అని చెప్పినప్పుడు దేవుడు తెగులు రప్పించేసినాడు. తిరుగుబాటున వాళ్ళందరి మీద నాశనం చేస్తూ వచ్చినాడు. అప్పుడు వీళ్ళు ఇంకా ఇలాగే చేస్తారని చెప్పి గోత్రపు చొప్పున ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్ర తీసుకొని రండి, ఆ కర్రను మోషే చేతికి ఇవ్వండి, మోషే ప్రత్యక్షపు గుడారంలో పెడతాడు. పెట్టినప్పుడు ఎవరి కర్ర చిగురుస్తుందో వారే నాయకత్వంగా ఉండాలి అన్నప్పుడు దేవుడు ఏ మాట చెప్పినాడో అదే మాట జనులకు మోషే చెప్పి 12 మంది 12 గోత్రపు వాళ్ళు వచ్చి కర్రలు ఇచ్చినప్పుడు వారి కర్రలతో పాటి అహరోను యొక్క చేతి కర్ర కూడా పెట్టినారు. అక్కడ ఒక రాత్రి అంతా పెట్టినప్పుడు తెల్లవారినప్పుడు మోషే వచ్చి చూస్తే అన్ని కర్రలు ఎండిపోయి ఉన్నాయి, కానీ ఒక్క కర్ర చిగుర్చి పూలు పూసి కాయలు కాస్తుందంట. ఆ కర్ర ఎవరిది? అహరోను. ఈ అహరోను ఏ గోత్రానికి సంబంధించిన వాడంటే లేవి గోత్రానికి సంబంధించినారు. లేవీయులు ఎవరు? యాజకత్వం చేసేవారు. మొదటిగా ఈ లేవి ఎవరు, ఎవరి కుమారుడు అని మనం గమనించినట్లయితేనా ఆదికాండము 29వ అధ్యాయము 34వ వచనంలో ఎవరి కుమారుడో మనకు బాగా అర్థమవుతుంది. 34వ వచనము,
ఆమె మరల గర్భవతి అయి
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని యుండును,
కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను
అతనికి ముగ్గురు కుమారులను కంటిని కనుకొని అందుచేత
కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను.
అతనికి లేవి అని పేరు పెట్టెను. ఎవరి కుమారుడు? యాకోబు లేయా యొక్క మూడో కుమారుడు ఈ లేవి. ఈ లేవి గోత్రంలో నుంచే యాజకత్వం బయటకు వచ్చింది. అహరోను వచ్చినాడు. మొత్తానికి ఇంత చెప్పడానికి గల కారణం ఏమంటే, ఒక చేతికర్ర ఎలా చిగురిచ్చిందో దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారంలో పెట్టినప్పుడు దేవుడు ఆ కర్రను ఎలా ఆశీర్వదించినాడో, నీవు దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఎలా ఉండాలో ఒక 3 విషయాలు చెప్తానండి, సమయానుకూలంగా గమనిద్దాం. కర్ర, చెట్టు దేనికి సాదృశ్యంగా ఉన్నానంటే మనమే. కీర్తనాకారుడు 1వ కీర్తనలో అంటారు కదా, అది ఓరన నాటబడిన చెట్టు ఉండి ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అన్నారు కదా. ఏం చెట్టు? చెట్టు, ఒక చెట్టు నది ఒడ్డున కానివ్వండి, పంట పొలాల్లో కాలువలో నీళ్లు పోతున్నప్పుడు అది ఏ చెట్టైనా కానివ్వండి, పిచ్చి మొక్కైనా కానివ్వండి, అది ఎలా ఉంటుందంట? పచ్చగా ఉంటుందంట. దానికి ఏం భయం లేదు. అరే రైతు వచ్చి నీళ్ళు ఇడుస్తాడో ఇడ్చడో, కరెంటు ఉంటుందో ఉండదో, ఇప్పుడు వాన పడుతుందా పడదా, నేను పూలు పూస్తానా పూయనా అని దానికి ఏం చింత లేదు. అది ఎక్కడ ఉంది? నీటి కాలువన యోర్న నాటబడిన చెట్టే ఉంది కాబట్టి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఆకు వాడదు, ఏమి కాదు, పచ్చదనంగా ఉంటుంది. మన జీవితాలు పచ్చగా చిగుర్చాలంటే 3 విషయాలు ధ్యానం చేద్దాము, వాటిని పాటిద్దాం. మనం కూడా మన కుటుంబాలు కూడా చిగురిస్తాయి. మొదటిగా మనం చూసినట్లయితేనా దేవుణ్ణి హత్తుకోవాలి.
ఏం చేయాలంట? మన జీవితం చిగురించాలి, పచ్చగా ఉండాలంటే మొదటిగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి హత్తుకోవాలి. అదే లేయా అంటుంది. లేవికి ఏం పేరు అని పెట్టినారు? హత్తుకొనుట. లేవి అనగా హత్తుకొనుట అని అర్థం కదా, ఇప్పుడు మనం చదివినాం కదా. అలా దేవుణ్ణి మనం హత్తుకుంటే ఏమవుతుందయ్యా అంటే, దేవుణ్ణి హత్తుకోవడం ద్వారా మనకి ఏమి కలుగుతుందంటేనా, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట ఉంది.
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన
మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ
మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు.
నేటి వరకు సజీవులై ఉన్నారు. ఎప్పుడైతే మనము దేవుని హత్తుకొని ఉంటామో, దేవుని విడిచిపెట్టుకోకుండా ఆయనను కాచుకొని ఉంటామో, మనం ఎలా ఉంటామంట? సజీవులమై ఉంటామంట. నిర్జీవులం కాదు, మరణ స్థితిలోకి ఉండేవాళ్ళం కాదు, మరణాపాయ స్థితిలో ఉండేవాళ్ళం కాదు, సజీవుల లెక్కలో ఉండి ఉంటామంట. ఎప్పుడు హత్తుకొని అంటే ప్రతి విషయమందు దేవుని హత్తుకొనే ఉండాలి. కొంతమంది చూసినట్లయితేనా దేవుణ్ణి హత్తుకోవడమేమో కానీ వారికి కలిగి ఉన్న వాటిని బట్టి, అంటే ఒకప్పుడు ఉద్యోగం లేదు, వ్యర్థమైన జీవితాన్ని జీవిస్తున్నారు. ఆ వ్యర్థమైన జీవితం జీవిస్తున్నప్పుడు దేవుని పాదముల చెంతకు వచ్చి దేవుని సన్నిధానంలో మొరపెడుతూ, నేను గమనించినానండి చాలామందిని మా సంఘంలో, వాళ్ళకు ఒకప్పుడు ఉద్యోగాలు లేవండి, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. ఒక జీవితాన్ని స్థిరపరచాలి, స్థిరంగా ఉండాలా, స్థిరమైన జీవితంలో మేము నిలకడగా జీవించాలా అన్నప్పుడు మంచి ఉద్యోగం కావాలని దేవుని సన్నిధానానికి వచ్చి ఇలా అండి, ఇలా పెట్టి దేవుని సన్నిధానంలో చేతులు ఇలా జోడించి మోకాళ్ళొంగి అయా సహాయం చేయనాయనా అని వారు మనసులో ప్రార్థించుకోకుండా బయటికి మాటలు వెదజల్లుతూ కన్నీరు విడుస్తూ దేవుని సన్నిధానంలో మొరపెడుతూ వచ్చినారండి. నేను గమనించినానండి. ఎందుకంటే వేకుజామునే వస్తాము ప్రేయర్కి. వాళ్ళు కూడా ఆ సమయంలో ఉద్యోగాలు లేనప్పుడు ఫ్రీ టైం అనమాట. 5 గంటలకే వచ్చి మోకాళ్ళు లొంగుతారు. వాళ్ళు మోకాళ్ళు లొంగేటప్పుడు నేను గమనిస్తాను, చూస్తాను ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నారని. భారంగా కన్నీళ్ళు ఊడ్చి ఇలా చెయ్యి, దేహి సహాయం చేయి అన్నట్లు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు సహాయం చేస్తేనే నా జీవితం బాగుంటుంది అని అర్థిస్తారు కదా. ఆ రీతిగా దేవుని సన్నిధానంలో అర్థిస్తున్నప్పుడు నేను కూడా వాళ్ళ ప్రార్థనలో ఏకీభవించినానండి. అయినా వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగలేదు తండ్రి, చిన్న బిడ్డలు ఉన్నారు, ఏ పూటకు ఆ పూట ఇబ్బంది పడుతున్నారు, సహాయం చేయనాయనా అని నేను కూడా ప్రార్థించిన. ప్రార్థిస్తంగా ప్రార్థించగా ప్రార్థించగా దేవుడు కరుణించినాడు, చక్కటి ఉద్యోగాన్ని ఇచ్చినాడండి. ఒకప్పుడు ఉద్యోగం లేనప్పుడు ఉదయం వస్తారు, మధ్యాహ్నం వస్తారు, అనుకూలమైతే సాయంత్రము, రాత్రి నియామక కూడికలు ఉంటాయి కదండి, అందులో కూడా పాలు పొందుకుంటారు. ప్రార్థన చేద్దాము ఆసక్తి గలవారంటే వెంటనే వాళ్ళ స్వరాలు వినపడేటివి. అలాంటి వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో సంబరపడి ఒక క్షణం మోకరించి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకొని డ్యూటీలకు వెళ్తున్నారండి. మంచిదే, స్థితి మారాల కాబట్టి బలహీనమైన స్థితిలోనే ఉండకూడదు కదా, కుటుంబం పోషించుకోవాలి కదా, వెళ్తున్నారు. క్రమేణా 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 ఉదయం అయితే వస్తున్నారు, ఇంకా డ్యూటీలకు వెళ్ళినారు, మధ్యాహ్నము సాయంత్రము వ్యక్తిగత ప్రార్థన లేదు. నియామక కూడికలు రాత్రికాలం ఉన్నాయి కదా, ఏ డ్యూటీలైనా సాయంత్రం 6:30 7కు, మన కూడికలు 7:30కు, 7కు స్టార్ట్ అయినా కానీ 7:30కు ప్రేయర్లు జరుగుతూ ఉంటాయి. ఎక్కడ జాడలు లేవే. గమనించి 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 తెగేసి ఒకరోజు అడిగాను, ఏమయ్యా ఉద్యోగం లేనప్పుడు మొరపెడితివి దేహి అని, దేవుడు ఉద్యోగం ఇచ్చినాడు, ఇప్పుడు దేవుని సన్నిధానంలో కనపరావడం లేదు, ఏమి అంటే బిజీ, టైం సరిపోవడం లేదు, అబ్బడం లేదు. సరే వేకుజామునే వస్తున్నాం కదా ప్రార్థనకి అని, సరే ఇంకా దేవుడు కరుణించి ఇంకొక ఎక్స్ట్రా ఒక ఉద్యోగం ఇచ్చినారు. ఆ ఉద్యోగం వచ్చేలోగా ఉదయకాల ప్రార్థన ఎత్తిపోయింది. వేకుజామునే వచ్చి మొరపెట్టేది ఇంకెక్కడ హత్తుకుంటారు? ఉద్యోగాన్ని హత్తుకుంటున్నారు, సంపాదించుకున్న ఆస్తిని హత్తుకుంటున్నారు, ఎక్కడెక్కడో కలిగిన వాటిని హత్తుకుంటున్నారు, బంధువులను హత్తుకుంటున్నారు. అంటే మేము మిమ్మల్ని విడిచిపెట్టలేము అని. వీలైతే ఆదివారం కూడా విడిచిపెట్టి బంధువుల కోసం, స్నేహితుల కోసం, ఆడంబరాల కోసము ఏవేవో కార్యక్రమాలు జరుగుతుంటాయి కదండి, ఆదివారం పూట్లనే పెట్టుకుంటా ఉంటారు చాలామంది, చాలా ప్రియంగా జరుపుకుంటూ ఉంటారు ఆదివారం. దాళ్ళను హత్తుకుంటున్నారే కానీ నిన్ను సజీవు లెక్కలో పెట్టి ఈ దినకాలం వరకు సజీవులలో నిలిపిన దేవునికి నువ్వు ఎంత మాత్రం హత్తుకుంటున్నావు? దేవుడు అడుగుచున్నాడు ఈ సమయంలో, అయ్యా నువ్వు పోషణ లేనప్పుడు కన్నీటితో వచ్చి నువ్వు నన్ను ప్రార్థించినావే, నా స్థితి బాగలేదు నాయనా, మార్చు నాయనా అనేటప్పుడు, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నప్పుడు నిన్ను నేను మహావృద్ధి చేస్తానని వాగ్దానం ఇచ్చి నిన్ను అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నానే, నువ్వు వచ్చి మొరపెట్టిండేదేది, నాకు కృతజ్ఞతలు తెలియచేసిండేదేది అని దేవుడు అడుగుతున్నాడు. హత్తుకుంటున్నారా? బిడ్డల్ని హత్తుకుంటారు, చక్కగా వండి పెడుతున్న భార్యను గౌరవిస్తారు. నీకు జీవాన్నిచ్చి ప్రాణాత్మ దేహాలను ఇచ్చిన దేవునికి ఏం హత్తుకుంటున్నావు? ఇక్కడ కొంతమంది ఉన్నారండి, వాళ్ళకు కలిగిన ఇబ్బందులను బట్టి, వాళ్ళకు వచ్చిన శ్రమలను బట్టి దేవుని వాళ్ళు విడిచిపెట్టలేదండి. మొదటిగా చూసినట్లయితేనా దానియేలు గారు బానిసగా వచ్చినాడు అక్కడ ఆ దేశానికి.
అక్కడ ఉన్న నపుంసకులు రాజుగారు తినే ఆహారమే తినాలా, మిగతా వాళ్ళందరూ తింటున్నారు, మీరు కూడా తినాలన్నప్పుడు ఒక నియమాన్ని కట్టడిని పెట్టుకొని మేము దేవుని బిడ్డలము, దేవునికి నచ్చని పనులు మేము చెయ్యము అని ఆ కఠినమైన వాటిని అన్నింటినీ విడిచిపెట్టేసి వాళ్ళు బానిసలుగా ఉన్నా కానీ దేవుణ్ణి విడిచిపెట్టుకోకుండా గట్టిగా హత్తుకున్నారండి. ఎన్నో శ్రమలు పడ్డాడు దానియేలు గారు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, సింహపు బోన్లో వేయబడ్డాడు, తన స్నేహితులైతే అగ్నిగుండంలో వేసినారు. అయినప్పటికీ దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టలేదు, హత్తుకున్నారు. అలా హత్తుకోవడం ద్వారా దానియేలు కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు కానీ ఏమన్నా నష్టపోయారా? ఏ నష్టపోయలేదు, అధికంగా ఆశీర్వదించబడినారు. అంత మాత్రమే కాకుండా మనం చూసినట్లయితే నా యోబు గారు మంచి సాక్ష్య జీవితం కలిగిన యోబు, దేవుని ఎడల యథార్థమైన మనసు కలిగిన యోబు, తన కలిగిన సమస్తాన్ని గర్భంలో పుట్టిన బిడ్డలను అందరినీ కోల్పోయినప్పటికీ, తన శరీరం కురుపులతో బాధిస్తున్నప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టలేదండి. చాలామంది కొద్దిపాటి అనారోగ్యం వచ్చినా, శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకు వచ్చినా పక్కకు తొలగిపోయేవారుగా ఉన్నారు. ఇదో ఉద్యోగాలు వచ్చినా దేవుని విస్మరించి పక్కకు పోయేవాళ్ళుగా ఉన్నారే కానీ దేవుని హత్తుకునే స్థితిలో లేరండి. యోబుకు కలిగిన నష్టాలు ఎంత బాధ, అంత బాధలో ఉన్నా కానీ తన స్నేహితులు తనల్ని ఎగతాళి చేసి మాట్లాడుతున్నా, ఆ చుట్టూ ఉన్న వారందరూ ఎగతాళి చేసి మాట్లాడుతున్నా కానీ ఓరిమికి కలిగి దేవుని ఎడల యథార్థమైన మనసును కలిగి వాటిని అన్నింటినీ భరిస్తూ దేవుని గట్టిగా హత్తుకున్నందుకు రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందుకున్నాడండి. ఆ ఆశీర్వాదం పొందుకునేలోగా తన బంధువులు, అయ్యో యోబు నీకెంత శ్రమ వచ్చింది నాయనా, ఎంత ఇబ్బంది వచ్చింది నాయనా అని అప్పుడు వచ్చినారే కానీ బాధలలో ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు దగ్గరికి రాలేదు. యోబు దేవుని హత్తుకున్నాడు. అలాగే చూస్తే రూతమ్మ, నయోమికి ఇద్దరు కోడలని మనకు తెలుసు, ఓర్పా, రూతు. ఓర్పా ఏమో ముద్దు పెట్టి అత్తకు బాయి చెప్పేసి వెళ్ళిపోయింది. రూతమ్మ, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడతావో చూడు, అక్కడే నేను పాతి పెట్ట అంటే నేను అక్కడే చనిపోతాను, నిన్ను విడిచి నేను ఉండలేను, నీ దేవుణ్ణే నేను హత్తుకుంటాను అని. నయోమికి దేవుని మీద అంత భయం ఉందో లేదో తెలియదు కానీ నయోమి ద్వారా రూతు అంతగా దేవునిలో బలపడిందండి. వృద్ధాప్యంలో తన హత్తను విడిచిపెట్టలేదు, హత్తుకునింది. ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుని జీవగ్రంథంలో పేరు లిఖించుకోగలిగిందండి. దేవుని మనం హత్తుకున్నట్లయితేనా మనం చిగురించే వాళ్ళుగా ఉంటాం. రెండవదిగా చూసినట్లయితేనా సంఖ్యాకాండము 17వ అధ్యాయము 4వ వచనంలో, నేను మిమ్మును కలుసుకొని ప్రత్యక్షపు గుడారంలోని శాసనంలో ఎదుట వాటిని ఉంచవలెను.
శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను.
చాలండి. ఎక్కడంట ప్రత్యక్షపు గుడారము అంటే ఎన్నోసార్లు మనం చదువుకునే ఉన్నాం కదా. ప్రత్యక్షపు గుడారం అంటే దేవుని యొక్క సన్నిధి, దేవుడు నివసించు స్థలము, మందిరము, జీవము గల దేవుని యొక్క సంఘము. మనము చిగురించాలంటే మనం ఎక్కడుండాలంట? దేవుని సన్నిధానంలో ఉండాలంట. చాలామందికి దేవుని సన్నిధానం అంటే ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉంటుంది, ఇష్టపడరు. ఎందుకు? బలమైన మాటలు వినిపించబడుతుంటాయి కదా. నువ్వు నడవలసిన త్రోవ సరైన మార్గమా కాదా? నువ్వు ఎటు పడితే అటు వెళ్తున్నావు. నీ త్రోవను సరి చేయడానికి, నీ ఆలోచనలను సరి చేయడానికి, నీ వంకర నడతలను సరి చేయడానికి దైవ సేవకులు దైవావేశంతో దేవుని మాటలు హెచ్చరిస్తున్నప్పుడు అవి నీ మనసును గుచ్చుకుంటున్నాయి కాబట్టి ఆ మాటలు ఇష్టపడరు. అవే ఇంకా రకమైన మాటలు ఏంటి? సినిమా మాటలు, సీరియల్ మాటలు, ఇరుగు పొరుగులు మాట్లాడే ముసలమ్మ ముచ్చట్లు, గంటల తరబడి గంటల తరబడి దారిని పోయే వాళ్ళను, అట్ల పోయే వాళ్ళను, వాళ్ళ జీవితాలు, వాళ్ళ వ్యక్తిగత ఏం అవసరం అండి? వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుంటున్నారు, నీకొచ్చిన నష్టమేమి? నీ బ్రతుకు ఎలా ఉందో నీకు తెలీదా? గేటు ముందర కూర్చుండేది పోయేవారిని అందరినీ ఎక్కిరించుకుంటా ఒక అర్ధగంట బయట కూర్చోవడం, వారి గురించి ఒక అర్ధగంట ఇంట్లో డిస్కస్ చేయడం. నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉందో నీకు తెలీదా? నైనా నా జీవితం, నా బిడ్డలు ఇలా ఈ స్థితిలో ఉన్నారు, నా కుటుంబం అంతా చిందరవిందరగా ఉంది, కట్టుకునే స్థితిలో నేను లేను, నాకు జ్ఞానం లేదు నైనా అని దేవుని సన్నిధానానికి రావచ్చు కదా, దేవుని బలమైన మాటలు వినొచ్చు కదా. ఆ మాటల ద్వారా నీ కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం దేవుడు నీకు ఇస్తాడు కదా. అవి ఇష్టం లేదు. మోషేకి దేవుడు చెప్తున్నాడు, ఆ కర్రలన్నీ ప్రత్యక్షపు గుడారంలోకి తీసుకొని రా అన్నప్పుడు, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఎండిపోయిన నీ బ్రతుకును చిగురింప చేయగల సామర్థ్యం గల దేవుడు నా దేవుడండి. బ్రతుకులు చితికిపోతున్నాయండి. నేటి సమాజంలో క్రైస్తవులు అనే బిడ్డలుగా ఉంటున్నారే, పేరుకు మాత్రమే ఉన్నారే కానీ నిజమైన క్రీస్తు బిడ్డలుగా జీవించడం లేదండి. ఏ ఒక్కరి దగ్గర వాక్యానుసారమైన జీవితం లేదు, ప్రార్థనా జీవితం లేదు, లోబడే తత్వము లేదు, అంతా ఎదిరించే స్వభావంగా ఉన్నారు. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, 119వ కీర్తన 47వ వచనంలో ఏమంటున్నాడు? నీ శాసనములు నాకు ప్రియములు. దేవుని మాటలు మనకు ప్రియంగా ఉండాలంట. దేవుని సన్నిధానంలో చెప్పే మాటలు మనం ప్రియంగా ఎంచుకున్నట్లయితేనా మనం చిగురుస్తాం. అలా కాకపోతే యిర్మీయా గారు 9వ అధ్యాయము 21వ వచనం కానుంచి చదివితేనా మరణము కిటికీలు ఎక్కుతుంది అని. లోకం చెడిపోయింది కాబట్టి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. చివరిగా చూసినట్లయితేనా సంఖ్యాకాండం 7వ అధ్యాయము 17వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితేనా మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిని ఉంచెను. మోషే అన్నారు. ఇక్కడ నాయకుడుగా ఉన్నాడు మోషే, అంటే సేవకుడు. మన జీవితాలను, మన ప్రార్థనా జీవితం సేవకుల చేతిలో పెట్టినట్లయితే మనం చిగురించే వాళ్ళు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15, 16 వచనంలో చూసినట్లయితే నా సమర్పణ జీవితం కలిగి ఉండాలండి. ఇక్కడ నిలబడి సేవకులు ఊరికే ఒక వ్యక్తిని గురి పెట్టుకొని మాట్లాడరండి. ఏ సేవకులు కూడా పరలోకపు తండ్రి చెప్పే మాటలు ఏమేమో రాసుకొని వస్తాం, ఇలా చెప్పాలి అలా చెప్పాలి అని రాసుకునేటి ఏంటి ఇక్కడ వచ్చి మేము చెప్పలేం. దేవుడిచ్చే తలంపులే. కానీ నేటి కాలంలో విశ్వాసులు ఎలా ఉన్నారంటే మా గురించి చెప్తున్నారు, మమ్మల్ని ఉద్దేశించే చెప్తున్నారని ఈ అపోహలో బతుకుతున్నారే. కానీ దేవాది దేవుడు మేము మా తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే మా బతుకులు ఎలా ఉంటాయో దేవునికి తెలుసు కాబట్టి దేవుడే సేవకుల నోట ఆయన మాటలు ఉంచి, అయ్యా నమ్మా నీ బ్రతుకు ఇలా ఉంది, నువ్వు సరి చేసుకో అని దేవుడు సేవకుని పక్షాన్ని నిలబడి మాట్లాడుతున్నాడని గ్రహించడం లేదు. సేవకుడే మాట్లాడుతున్నాడు, మమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్నప్పుడు సరి చేసుకునే తత్వం చాలామందికి లేదు. నీ జీవితం చిగురించాలంటే మొదటిగా దేవుని హత్తుకోవాలి, రెండవదిగా దేవుని సన్నిధానంలో ఉండాలి, మూడవదిగా సేవకుల చేతిలో ఉండాలి. అంటే సంఘ కార్యక్రమాలలో నువ్వు బలంగా ఉన్నట్లయితేనా దేవుడు ఫలవంతంగా మన జీవితాలు మార్చేవాడుగా ఉన్నాడు. నీకు ఆరోగ్యమైన ఆయుష్ అయినా ఏదైనా సమస్తం ఇచ్చేవాడు సర్వాధికారైన నా దేవుడే. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఇప్పటికైనా కానీ మోడు బారిన జీవితంలో జీవిస్తున్నావేమో, నేను ఎంత ప్రార్థన చేసినా ఫలించలేదని అనుకుంటున్నావేమో, ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? నా సన్నిధానానికి రా, నా మాటలను హత్తుకో, నా సన్నిధానంలో మొరపెట్టు, సేవకులు చెప్పే ప్రతి పనిలోనూ వాక్యంలోనూ నువ్వు బలపడు, నేను నిన్ను నిండాలుగా ఆశీర్వదించి చక్కగా పచ్చదనంతో నిన్ను నింపుతాను, ముసలితనములో నీకు సారము కలిగి జీవించేటట్లు చేస్తాను అంటున్నాడు. వద్దామా ఆయన సన్నిధానానికి?
ఆయన సన్నిధానానికి వచ్చి ప్రార్థించినట్లయితేనా నీ కుటుంబమైనా నా కుటుంబమైనా దేవుడు నిండాలుగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం, తలలు ఉంచుకోండి. మహాఘనుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు మీ కృపలో మీ అమూల్యమైన మాటలను మేము ధ్యానించున్నాం నాయన తండ్రి. ఏ మాటలు తండ్రి మా ఊహ నుంచి వచ్చినవి కావు తండ్రి. మీ పరలోక జ్ఞానము చేత మీరు మాట్లాడని మాటలే మేము పలికి ఉన్నాం. కాబట్టి వింటున్న మీ బిడ్డలు తండ్రి ఏ ఒక్కరు అనాలోచితంగా ఈ మాటలను స్వీకరించక తండ్రి, హృదయపూర్వకంగా మీ మాటలందు లక్ష్యం ఉంచి తండ్రి మీలో మరింతగా బలపడుటకు స్థిరపడుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రతి బలహీనతల్లో నుంచి వారికి విడుదల అనుగ్రహించి బలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. వారి జీవితాలలో వారి కుటుంబాలలో తండ్రి వారు సారము కలిగి పచ్చగా చిగురించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామమును హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.